రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. సాహితీ సామ్రాట్ శ్రీ మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారి గురించిన కొన్ని సరదా సంగతులు ముచ్చటించుకుందాం. ఆంధ్ర కల్హణ సాహితీ సామ్రాట్ బిరుదాంకితులు, మహాకవి, అజాత శత్రువు, మహామనీషి, కళాప్రపూర్ణ శ్రీ మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారు రత్న పాంచాలిక, ధన్వంతరి చరిత్ర, కళ్యాణతార, స్వప్నవాసవదత్త, శ్రీఖండము, చైత్రరథము మొదలైన ఎన్నో కావ్యాలు రచించారు. అయితే పంతొమ్మిది వందల యాభై నాలుగులో విశ్వనాథ సత్యనారాయణ గారి పీఠికతో వెలువడిన ఆంధ్ర పురాణం వీరికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టడమే కాకుండా పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆంధ్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా అందుకుంది. మధునాపంతుల వారు నిత్య జీవితంలోనూ తమ ప్రసంగాలలోనూ కూడా ఎన్నో చలోక్తులు విసురుతూ ఆరోగ్యవంతమైన హాస్యం పండించేవారు. ఒకసారి కోరుకొండలోని సాహిత్యాభిమానులు విశ్వనాథ సత్యనారాయణ గారికి కనకాభిషేకం చేయాలని సంకల్పించారు. విశ్వనాథ వారు వద్దని వారించారు. నాయనా, కనకాభిషేకం చేయాలంటే బంగారం కరిగించి నెత్తిమీద పోయాలి, అలా చేస్తేనే అవుతుంది అభిషేకం అని చెప్పి వద్దన్నారు. కానీ కార్యకర్తలు మాత్రం ఎలాగైతేనే కనీసం స్వర్ణ పుష్పాభిషేకం చేయడానికి బతిమాలి విశ్వనాథ వారిని ఒప్పించారు. ఆ సభలో అధ్యక్ష స్థానంలో ఉన్న మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారికి ఈ సత్కారం జరుగుతున్న తీరు నచ్చలేదు, అసంతృప్తి కూడా కలిగించింది. శాస్త్రిగారు మాట్లాడుతూ, విశ్వనాథ సత్యనారాయణ గారు కవి సామ్రాట్ కనుక, సాంప్రదాయ సాహిత్యానికి మణిమకుటం వంటి వారు కనుక, వివిధ ప్రక్రియలలో సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు కనుక, మనం అందరం ఒకచోట చేరాం కనుక ఇది కనకాభిషేకం అన్నారు. కనకలి బోలెడన్ని సమకూరాయి ఆయన మాటల్లో. ఇక కనకాభిషేకం అయినట్లే. ఈ విధంగా శాస్త్రిగారు కనకవర్షం కురిపించినందుకు కనకాన్ని కరిగించి పోసినంత సంబరంగా సభ చిరునవ్వులు చిందించింది. రాజమండ్రి మున్సిపల్ కమిషనర్గా పి పి పెద్దకాపు అనే ఆయన పనిచేస్తున్న రోజుల్లో మధునాపంతుల వారిని ఘనంగా సత్కరించాలని తలపెట్టారు. అది జనవరి నెల, చలి ఎక్కువగా ఉంది. సన్మానంలో భాగంగా దుప్పటీలాంటి దళసరి శాలువా కప్పారు. శాస్త్రిగారు నిండుగా ఒద్దికగా బిగబెట్టి కప్పుకున్నారు. సభ చివరన సన్మాన గ్రహీత స్పందించే సమయం ఆసన్నమైంది. అప్పుడు శాస్త్రిగారు లేచి నిలబడి, ఈ కాలానికి తగ్గ మంచి కానుక ఇచ్చారు, సంతోషం. ఇది నాకు చలి నుండి పెద్ద కాపు ఇస్తుందనటంలో సందేహం లేదు అన్నారు అరచేతితో శాలువా అంచు పట్టుకుని దాని మందం తెలిసేలాగా ఊపుతూ. పెద్ద కాపుగారితో సహా సభంతా చప్పట్లతో దద్దరిల్లింది. ఉచ్చారణలో పదం విరుపు గొప్ప అర్థం ఇస్తుంది. భాషపై అధికారం ఉన్న శాస్త్రిగారు ఇలా ఎన్నో చమత్కారాలు కురిపించేవారు. కొత్తగా పెళ్ళయిన ఆయన మూడో కొడుకు మధురామూర్తి భార్యతో కలిసి సినిమాకు వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. ఆయన వేసుకునే కాలిజోడు కనిపించక ఇటు అటు చూస్తూ వెతుకుతున్నారు. ఏమిట్రా, ఏం కావాలి, దేనికోసం వెతుకుతున్నావు అని అడిగారు శాస్త్రిగారు. జోడు కోసం అని సమాధానం చెప్పాడు మధునామూర్తి. అదేమిటి, నీ పక్కనే జోడు ఉంది కదా అని కొత్త పెళ్లి కూతురుని చూపించారు. కొత్త పెళ్లి కూతురేమో ముసుముసు నవ్వులు నవ్వుతోంది. ఏం చేస్తాడు పాపం, మూర్తిగారు కూడా నిండుగా నవ్వేశారు. అప్పట్లో ఆదికవి నన్నయ్య అవునా కాదా అనే విషయం మీద చర్చలు, వ్యాసాలు పత్రికల్లో ముమ్మరంగా వచ్చేవి. ఆ సమయంలో శాస్త్రిగారిని ఎవరో అడిగారు, ఆదికవి గురించి మీ అభిప్రాయం చెప్పండి అని. అప్పుడు చమత్కారంగా శాస్త్రిగారు ఇలా అన్నారు, ఆదికవిలో ఆది తీసుకోండి. ఆది అంటే ఏమిటి? జాకెట్ కుట్టించుకోవాలంటే మన ఆడాళ్ళు ఆది జాకెట్ ఇస్తారు కదా, అంటే మోడల్ అన్నమాట. ఇక ఇప్పుడు ఆదికవి అంటే అర్థం మీరే చేసుకోండి అన్నారట తాపీగా. ఒకసారి ఇంట్లో ఫోటో తీయించుకునే సందర్భంలో వెలుతురు చాలక పెరట్లో గడ్డిమీట దగ్గర నిలబడి తీయించుకోవలసి వచ్చిందట. ఫోటో తీయించుకున్నాక ఈ విధంగానైనా నేను మేటికవినయ్యాను అని తన మీద తానే చలోక్తి వేసుకున్నారట. పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రాంతంలో వారి ఆరోగ్యం క్షీణించింది. అయినా వారిలోని హాస్య చతురత ఏమాత్రం తగ్గలేదు. లేచి తిరగడం కూడా కష్టంగా ఉండే ఆ సమయంలో ఎవరో పలకరించడానికి వచ్చి ఎలా ఉన్నారు అని అడిగితే, ఇదిగో ఇలా కోడలు గోడలు సాయంతో నడుస్తున్నాను అంటూ సమాధానమిచ్చారట. అలాగే తణుకు నుండి కవి, కథకుడు రసరాజు శాస్త్రిగారిని చూడడానికి వచ్చి పలకరించాడు. ఎలా ఉన్నారు సార్ అంటూ. మీరు రసరాజు, నేను నీరసరాజుని అన్నారట నీరసంగా నవ్వుతూ. పంతొమ్మిది వందల అరవై రెండు ప్రాంతంలో మా బంధువుల ఇంట్లో వివాహానికి చింతలూరు వెళ్ళినప్పుడు ఆ వివాహ సందర్భంగా ఏర్పాటైన కవి సమ్మేళనంలో మధునాపంతుల వారిని కలిసి వారితో కొంత సమయం గడిపే అదృష్టం నాకు లభించింది. నేను నమస్కరిస్తే, నువ్వు మా చిన్న వెంకట్రావు కొడుకువా, నేను నీకు బాబాయిని అవుతాన్రా అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరించారాయన. ఇద్దరం కలిసి చింతలూరులోని ధన్వంతరి ఆలయానికి వెళ్ళాం. దైవదర్శనం అయిపోయాక నా కోరిక మన్నించి నేను అప్పట్లో వ్రాసిన కథను చదివి వినిపించగా ఎంతో ఓపిగ్గా విన్నారు.
చదవడం పూర్తయ్యాక నా వంక మెచ్చుకోలుగా చూసి, కథ అల్లటం పట్టుబడిందిరా నీకు, కాని వాక్యాలు ఇంకా కుదురుగా ఉండాలి అంటూ మార్పులు సూచించారు. కథకు నేను పెట్టిన పేరు బాగులేదని ప్రారబ్ధం భోగతో నశ్యేత్ అంటూ మరో పేరు వారే సూచించారు. వారి ఆశీర్వాదం పొందిన ఆ కథ పంతొమ్మిది వందల అరవై మూడులో ఆంధ్రప్రభ వారపత్రికలో వచ్చింది. ఆంధ్రప్రభలో అచ్చైన నా మొట్టమొదటి కథ అదే. మధునాపంతుల వారు పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం నవంబర్ ఏడవ తేదీన దివంగతులయ్యారు. అధునాపంతుళ్లకు తెలియని చాలా విషయాలు ఈ మధునాపంతులు చతురోక్తుల్లో ఉంటాయి. వాటిని ఉపయోగించుకుంటే పాఠాలు రసవత్తరంగా చెప్పవచ్చు అంటూ శాస్త్రిగారి చతురోక్తులకు నీరాజనాలు అర్పించారు సహస్రావధాని డాక్టర్ గరికపాటి నరసింహారావు గారు. ఈ చతురోక్తుల సేకరణలో సహకరించిన కవిమిత్రుడు దాట్ల దేవదానం రాజు గారికి నా కృతజ్ఞతలు. సెలవు. నమస్కారం.